ముందుగా వేదిక కిందున్న పెద్దలకు, అన్నలకు, తమ్ముళ్లకు, అక్కలకు, అట్లాగే వేదిక మీదున్న మా గురువు గారు మాస్టర్జీ అంటే ఊరికే మాస్టర్జీ కాలేదన్న, మాస్టర్ నాలాంటి వాళ్ళు మొదటిగా నేను 4.5 ఏళ్ళు ఉంటా. అప్పుడు జననాట్య మండలి ద్వారా నాకు మొదటి స్టెప్ నేర్పించింది మాస్టర్జీ. సో ఆయన నా గురువు గారు, నా అడుగులకు ఈరోజు నేను ఎంత ధైర్యంగా ముందు నిలబడి మాట్లాడుతున్నానంటే మాస్టర్జీ గురుగారు, మొదటి గురుగారు. అట్లాగే నా జీవితంలో వచ్చిన గురువులు జననాట్య మండలి కళాకారులు మా అమ్మ, నాన్న, అట్లాగే మన సుధాకర్ అన్న, తర్వాత సుదర్శన్ అన్న, అట్లాగే మన రుద్రశంకర్ అన్న, మా అన్నయ్య నాగేష్ అన్న, పెద్దలకు అందరికీ గద్దరన్న కుటుంబం తరఫున, మీ చెల్లె మీ బిడ్డ తరఫున విప్లవాది వందనాలు. జై భీమ్. ఇది చాలా పెద్ద వేదిక. చాలా అందరూ తమ జీవితాలను త్యాగం చేస్తూ తమ కుటుంబాలని, అంబేద్కర్ అన్నట్టు తమ కుటుంబాలని చదివించుకుంటూ తమ కుటుంబాలని ఈ అణిచివేస్తున్న సమాజంలో తమ ఇల్లుని గూడుని సరిదిద్దుకుంటూ సమాజానికి, మన తోటి వాళ్ళకు, ముందు తరాలకు మనం ఒక సమాజమైన సమాజం నిర్మించాలన్న మీ అందరూ ఇక్కడ పెద్దలు, వాళ్ళ ముందు నేను చాలా చిన్నదాన్ని. మీలాంటి వాళ్ళు పెద్దలు, మీలాంటి వాళ్ళ స్ఫూర్తి, మీ అడుగులో నడిచి వచ్చిన వాళ్ళనే నేను, నాలాంటి వాళ్ళు. ఇందాక మాస్టర్జీ నాన్న అన్నట్టు పెద్దవాళ్ళు మహానుభావులు పుడతారు, చనిపోతారు. కానీ చనిపోయిన తర్వాత వాళ్ళకు చిరంజీవిగా నిలబడిపోతారు, వాళ్ళకు చావు ఉండదు. వాళ్ళు మన కోసం ఏమి ఇచ్చిపోతారు అంటే వాళ్ళ సిద్ధాంతాలు ఇచ్చిపోతారు, వాళ్ళ ధైర్యాన్ని ఇచ్చిపోతారు, వాళ్ళ నిజాయితీని ఇచ్చిపోతారు, వాళ్ళ పట్టుదలని ఇచ్చిపోతారు, వాళ్ళు చేసిన త్యాగాలు గుర్తుగా మనం ఇచ్చిపోతారు. ఇప్పటి తరం అవి మన ముందుకు తీసుకుపోవాల్సిన బాధ్యత ఎంతగానో ఉంది. ఆనాడు బుద్ధుడు, అంబేద్కర్, జ్యోతిరావు పూలే, పెరియార్ గారు, మన కాన్షీరామ్ గారు, బాబు జగ్జీవన్ గారు, నిన్నటి వరకు నాన్నగారు, గద్దరన్న గారు అక్కడ మూడు అక్షరాలు బాబా అంబేద్కర్ చెప్పినట్టే చెప్పినారు. ఫస్ట్ జ్ఞానాన్ని పెంచుకోండి, ఎడ్యుకేట్. మనం జ్ఞానవంతులు కావాలి. చదువుకుంటే ఏమవుతుంది, జ్ఞానం పొందితే ఏమవుతుంది అంటే ఏది మంచు ఏది చెడు అని తెలిస్తే ఆటోమేటిక్గా మనకు ప్రశ్నించే ధైర్యం వస్తుంది, మన హక్కుల కోసం ధైర్యం వస్తుంది. రెండోది, కలిసి కట్టుగా ఉండాలి, ఆర్గనైజ్ కావాలి. అందరం కలిసి కట్టుగా ఉండాలి. కలిసి కట్టుగా ఉంటే మనకు ధైర్యం వస్తుంది, పట్టుదల వస్తుంది, సాధిస్తాం, త్యాగానికి రెడీ అవుతాం. మూడోది యాజిటేట్, తిరగబాటు. ఎప్పుడైతే జ్ఞానం వస్తుందో తప్పు ఒప్పు తెలుస్తుంది. ఆ తప్పు ఒప్పుని ఎదుర్కోవాలంటే ఒంటరి పోతే మనం సాధించలేము. కలిసి కట్టు ఉండాలి. ఎప్పుడైతే అందరం కలిసి ఉంటామో అప్పుడు ఎటువంటి కొండనైనా ఢీ కొట్టే శక్తి వస్తుంది. ఇప్పుడు కొండను కొట్లాడదాం అన్నారు ఆనాడు అంబేద్కర్ అదే అన్నారు, నిన్నటికి గద్దరన్న అదే అన్నారు. చివరిగా మేము అడిగాం, నాన్న మీరు ఆపరేషన్కి వెళ్తున్నారు, ఇంత పెద్ద బాధ్యతలు పెట్టుకున్నారు, చాలా పెద్ద రిస్క్ నాన్న ఈ టైంలో అంటే, ఏం పర్లేదమ్మా, డాక్టర్ని అడిగినాను, నా గుండె పనిచేస్తుందంట, నా గొంతు పనిచేస్తుందంట, నా బుర్ర పనిచేస్తుందంట, నా కాలు చేతులు పనిచేయ ఆపరేషన్ అయినాక నేను బెడ్ మీదుండి ఈ ప్రపంచాన్ని మారుస్తా, ఈ భారత సమాజానికి తెలంగాణని ఒక స్వర్గసీమ చేసి చూపిస్తాను. తెలంగాణ నుంచి మరి ఒక స్వాతంత్ర సమరయోధాన్ని తీసుకొస్తాం. ఆ సమరం దేనికోసం ఆ సమరం అంటే ఒక ఆయుధాన్ని ఇస్తాం. మా తరం అయిపోతుంది. ఇప్పుడు ఇక్కడ ఉన్న పెద్దలంతా త్యాగాల తరం. వాళ్ళ జీవితాలని, వాళ్ళ ఆశలని, వాళ్ళ చిరునవ్వులని, వాళ్ళ తిండిని, వాళ్ళ పిల్లలని అన్ని త్యాగం చేసి ఉన్నవారు. ఇప్పుడు జనరేషన్ ఎలా ఉంది? ఒక మాట అంటే పడరు, ఒక దెబ్బ కొడితే ఇళ్ళకి వెళ్ళిపోతున్నారు, ఫెయిల్ అయితే చచ్చిపోతున్నారు, చెడు వ్యసనాలకు, టెక్నాలజీకు ఫాల్స్ లైఫ్లో ఉంటున్నారు. ఆ పిల్లలకు ఎటువంటి ఆయుధం ఇవ్వాలి? ఇన్స్టెంట్ ఆయుధం. మొబైల్లో కొట్టాగానే బిర్యానీ వచ్చేయాలి, ఎగ్జామ్ మొబైల్లో రాసాను, ఇన్స్టెంట్ రాస్తే పాస్ అయిపోవాలను. అట్లాంటి వాళ్ళకు ఆయుధం ఇస్తాము. ఆయుధం ఆల్రెడీ మనకిచ్చిపోయాడు మన బాబాసాహెబ్ అంబేద్కర్. ఆ ఆయుధమే భారత రాజ్యాంగం. ఆ భారత రాజ్యాంగాన్ని నేను ప్రజలకు అప్పచెప్పిపోతా.
మరో స్వాతంత్ర ఉద్యమం, రెండో స్వాతంత్ర ఉద్యమం భారతదేశంలో ఈ భారత రాజ్యాంగాన్ని రక్షించాలని మనమంతా ఏకమై పోరు చేయాలి అని ఒక పిలుపునిస్తాను. ఒకటే ఒక ఆయుధం, అది ఎంత పవర్, బ్రహ్మాస్త్రం కంటే పవర్ఫుల్ ఆయుధం ఓటు హక్కు. ఆ ఓటు హక్కుతో మనం కొండను కూల్చొచ్చు. ఆ ఓటు హక్కుతో, మనకు భారత రాజ్యాంగం ఇచ్చిన ఓటు హక్కుతో, ఆ భారత రాజ్యాంగం వల్లే మనమంతా ఈరోజు ఉన్నాము. నేను మాట్లాడగలుగుతున్నాను, మీరున్నారు. ముందు తరాలకు ఆ ఆయుధాన్ని ఇద్దాము అని ఒక సంకల్పంతో తను చెప్పిన విధానం నా మనసులో కూర్చుంది. అదే చివరి మాటలు మేము హాస్పిటల్లో కలిసినప్పుడు. ఆ ఆశయాన్ని తీసుకొని నేను మొదటిదాన్ని కాను, ఆఖరిదాన్ని కాను, అట్లాగే చాలా పెద్దదాన్ని కాను. అంత పెద్దగా కాలేం మనం. కాకపోతే వాళ్ళ అడుగులో అడుగే ముందుకెళ్దాం. ఆ అడుగులో అడుగు ముందే మన భావితరాలకు మన భారత రాజ్యాంగాన్ని, ఈ ఓటు హక్కు ఆయుధాలని అప్పచెప్పాలి అనే ఒక ఆశయంతో నేను కూడా ఒక అవకాశం వస్తే మనకు ప్రజాస్వామిక ఉద్యమంలో ఉండాలి. అప్పుడు వెన్నెల గద్దరన్న బిడ్డ వెన్నెలగా వస్తే ఖచ్చితంగా ఒక రోల్ మోడల్గా మన ప్రజలకు, మన కులాలకు, మన బిడ్డలకు ఒక ఆశయంగా ఉంటానని ఒక బాధ్యతను తీసుకొని ముందుకొచ్చాను. ఆ బాధ్యత మనమంతా కలిసి మన భారత రాజ్యాంగాన్ని రక్షించుకోవాలి. ప్రతి ఒక్క ఇంట్లో అంబేద్కర్ గురించి, చరిత్ర గురించి, భారత రాజ్యాంగం గురించి, మనకు ఆ రూల్స్ గురించి, రెగ్యులేషన్స్ గురించి చెప్తూ వస్తే పిల్లలు నేర్చుకుంటారని నా చిన్న రిక్వెస్ట్. అందుకే ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు మీకందరికీ చాలా ధన్యవాదాలు.